పాస్టర్స్ ఎంతో మంది వస్తారు, సువార్త ప్రకటిస్తామని చెప్పేసి మాది నిజమైన దేవుడు, మీరు మా మతంలోకి రండి అని వీళ్ళు చెప్తారు.
హ్మ్.
కానీ అంతే ఈజీగా ప్రజలు కూడా ఎందుకు డైవర్ట్ అవుతున్నారు? ఇప్పుడు మీ మీ ముందు తరాలు కానివ్వండి, అంతకు ముందు తరాలు వాళ్ళంతా ఒకప్పుడు హిందువులే, ఆ తర్వాత క్రిస్టియన్స్ గా మారిండ్రు.
అజ్ఞానం. అవును. హ్మ్.
సో ఈ విధంగా ఎంతో మంది ప్రజలు ఆ విధంగా క్రిస్టియన్స్ లోకి వెళ్ళిపోయిన వాళ్ళే ఉన్నారు క్రైస్తవ మతంలోకి.
హ్మ్.
ఎందుకు ఆ విధంగా జరిగిందంటారు?
వీక్ మైండ్, ప్రలోభాలు, భయం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు కూడా నేను బైబిల్ చదివాను, బైబిల్లో నాకు యేసు క్యారెక్టర్ నచ్చింది, అందుకే నేను క్రైస్తవంలోకి వెళ్ళామని చెప్పి ఎవరు చెప్పరు. అసలు ఎందుకు వెళ్ళారు అంటే, చర్చికి వెళ్ళంగానే నాకు నడుము నొప్పి తగ్గిపోయింది, మోకాళ్ళ నొప్పులు అంటే తగ్గిపోయినాయి అని చెప్పిన వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే, ఇప్పుడు మీకు మీ కుటుంబం అంతా మంచి జరగాలంటే మీరు ఇప్పుడు ఏ క్షణమే మీరు యేసు నమ్మని చెప్పేసి ఇ- ఇట్లాంటి ప్రలోభాలకు భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. మీ మీద చేతబడి జరిగింది, సైతాన్ శక్తులు మీ ఇంట్లో ఉన్నాయి, అందుకే మీకు ఇలా జరుగుతుంది, సో మీరు ఇప్పుడు బాప్తిసం తీసుకున్నారు అంటే ఇట్లాంటి ప్రలోభ వాళ్ళ స్ట్రాటజీస్ ఇలాగే ఉంటాయి, స్టాక్ డైలాగ్స్ ఇలాగే ఉంటాయి అనమాట.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఎవరిని ఎప్పుడు ఎలా ఎన్ని విధాలుగా మోసం చేయొచ్చు అనే అన్ని విషయాల్లో నైపుణ్యం కలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడంటే వాడు పాస్టర్.
ఉమ్,
ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఫేసులు చేసి ఈ వీళ్ళని ఎలా మాయ మాటలతో చర్చికి తీసుకురావాలి, వీళ్ళని ఎలా తీసుకురావాలని చెప్పేసి వాడు స్కాన్ చేస్తూనే వాడు అన్ని పసిగట్టేస్తాడు అనమాట.
ఉమ్.
ఆ ప్రలోభాలలో ఎక్కువ మంది లొంగిపోయే అవకాశాలు ఉంటాయి.